నీటిలో ఒక బంగారు విగ్రహం కనిపిస్తుంది. ఆ బాలుడు ఒక కర్రను తీసుకుని బంగారు విగ్రహం తాకడాన్ని నీటిలో పెడతాడు. కానీ ఆ కర్ర నీటిని తాకగానే అది బంగారంగా మారుతుంది. బంగారం చాలా బరువుగా ఉంది. బాలుడు కర్రను పట్టుకోలేకపోయాడు మరియు మొత్తం కర్ర నీటిలో మునిగిపోయింది. నీటిలో ఉన్న ఈ బంగారు విగ్రహం బహుశా నిజమైన మానవుడిదేనని అబ్బాయి గ్రహిస్తాడు. అతను అనుకోకుండా నీటిలో పడి బంగారంగా మారతాడు. అప్పుడు బాలుడు ఒక శంఖాన్ని తీసుకుని నీటిలో వేస్తాడు మరియు అతను దానిని మళ్ళీ బయటికి తీసినప్పుడు శంఖం బంగారంగా మారుతుంది. అయితే ఈ నీటి వల్ల ప్రపంచంలో అన్ని సంపదలకు యజమాని కావచ్చు అనుకున్నాడు. అప్పుడు వారు బయట మరో భారీ మొత్తంలో బంగారాన్ని కనుగొన్నారు. బాలుడు వేరే ఏమీ ఆలోచించలేకపోయాడు. అతని తల కిందకి వంచి బంగారాన్ని తీయడం ప్రారంభించాడు. అకస్మాత్తుగా బాలుడు ఒక బంగారం బ్రాస్లెట్ చూశాడు మరియు బాలుడు బ్రాస్లెట్ యొక్క అవతల వైపున నిజంగా ఒక పుర్రె ఉంది. బాలుడు పట్టించుకోలేదు. అతను ఇంకా బంగారాన్ని తీస్తూనే ఉన్నాడు. అప్పుడు బాలుడు ఒక వింత శబ్దం విన్నాడు మరియు చుట్టూ చూశాడు. కానీ వింతగా ఏమీ కనిపించలేదు. బాలుడు బంగారాన్ని తీయడానికి తిరిగి వెళ్ళాడు. కానీ బంగారం నుండి పొగ వస్తున్నట్టు అతను గమనించలేదు. బహుశా ప్రమాదం రాబోతుంది. పార్ట్ 2 కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.